Hello అందరికీ, welcome back to my channel Laasri Diaries. అందరికీ కూడా ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో నేను ఇక్కడ అమ్మవారి దగ్గర ఏదైతే అన్నప్రసాద కార్యక్రమం జరిగిందో అదంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అలాగే ఏదైతే రోజు అన్నదానం జరిగిందో ఆ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి యొక్క రూపంలో అలంకరించడం అయితే జరిగింది. సో అదంతా కూడా నేను మీకు వీడియో ఎండ్లో చూపిస్తాను. వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి, అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి వీళ్ళందరూ కూడా కూరగాయలు అయితే కట్ చేస్తున్నారనమాట. సో యాక్చువల్గా హాలిడేస్ కాబట్టి పిల్లలందరూ కూడా మనకి అవైలబుల్లో ఉంటారు కదా. అందరు పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నారు. పీలింగ్, కట్టింగ్ అన్నిటికీ కూడా కలిసిమెలిసి చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ పప్పు వచ్చేసి ఉడకబెట్టారు సాంబార్ కోసం. సో పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తూ ఉంటారు కదా ఇలాంటివి, ఎందుకంటే నార్మల్ డేస్లో వాళ్ళకి స్కూల్ ఉంటుంది, ఇలాంటి ఛాన్సెస్ ఏమీ దొరకవు కాబట్టి ఇలాంటి నవరాత్రుల్లో వాళ్ళకి హాలిడేస్ దొరకడం వలన ఇలాంటి ప్రోగ్రామ్స్లో బాగా పార్టిసిపేట్ చేస్తారు అందరూ కూడా. సో ఇక్కడ అంతా కూడా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే కుకింగ్ స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే ఈవినింగ్ వరకు మనకు అంతా కూడా క్లోజ్ అయిపోవాలి. అమ్మవారి యొక్క పూజ ఉంటుంది, అలాగే కుంకుమ పూజ కూడా జరుగుతుంది కాబట్టి ఈవినింగ్ వరకు కూడా ఈవినింగ్ బిఫోర్ 6 మొత్తం అంతా కూడా క్లోజ్ చేసి పూజకైతే రెడీ అయిపోవాలి కదా. సో అందుకే కుకింగ్ వర్క్స్ అన్నీ కూడా ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ 4 వరకు అయినా ఫినిష్ అవుతాయి కదా, కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే కుకింగ్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ మీ ఊళ్ళలో ఎలా చేస్తున్నారు నవరాత్రులు, అమ్మవారిని పెట్టారా, పూజలు ఎలా జరుగుతున్నాయి అనేది మీరు కూడా షేర్ చేసుకోండి. ఇక్కడ వెజ్ పులావ్ కోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇవన్నీ ఈ 9 డేస్ అంతా కూడా చాలా సందడిగా ఉంటుంది కదా నవరాత్రులు 9 డేస్ అంతా కూడా. ఆ తర్వాత అమ్మవారి నిమజ్జనం తర్వాత చాలా డల్గా ఒక 1 వీక్ పాటు చాలా డల్గా ఏదో మిస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఈవినింగ్ అయ్యేసరికి కుకింగ్ వర్క్స్ అంతా కూడా ఫినిష్ చేసుకున్నారు. వర్క్స్ అన్నీ ఫినిష్ అయ్యాయి. ఇక్కడ నుంచి మీకు కనిపిస్తున్నారు కదా అమ్మవారిని అక్కడైతే పెట్టారనమాట. ఇది వచ్చేసి మన స్ట్రీట్ ఎంట్రన్స్ నుంచి చూస్తే మనకు కనిపిస్తుంది. సో వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేసుకుని అంతా క్లీన్ చేసుకుని పూజ కోసం అయితే నెక్స్ట్ రెడీ చేసుకుంటున్నారు. నెక్స్ట్ పూజ కూడా ఆ రోజు కొంచెం త్వరగా ఫినిష్ చేసుకున్నారు. ఎందుకంటే మనకు 7 నుంచి అన్నదానం కార్యక్రమం అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి 7 కల్లా పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నారు. ఇక్కడ స్టార్ట్ అయ్యింది చూసారా, ఇలా లైన్లో వచ్చి అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించారు అమ్మవారిది. అండ్ ఫైనల్గా ఆ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ కాబట్టి అమ్మవారిని అయితే ఇలా అలంకరించారు. మీరు కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డే 1 నుంచి అన్ని అమ్మవారిని అలంకరణ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్ని చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching the video.